Mahabubnagar rural మండలం మాచన్పల్లిలో దారుణం జరిగింది. ప్రేమ వ్యవహారంలో వెంకటేష్ అనే యువకుడిని కొట్టి చంపారు యువతి బంధువులు. వెంకటేష్పై యువతి బావ సహా 15 మంది దాడి చేసి విచక్షణారహితంగా కొట్టారు. దీంతో వెంకటేష్ చనిపోవడంతో చెట్టుకు ఉరివేసుకుని ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేశాడు. మృతుడి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు విచారణ ప్రారంభించారు. ప్రేమ వ్యవహారంలో యువకుడిని కొట్టి చంపిన ఘటనపై పూర్తి వివరాలు మా ప్రతినిధి అందిస్తారు.
Mahabubnagar జిల్లాలోని మాచన్పల్లిలో దారుణం చోటు చేసుకుంది. ప్రేమ వ్యవహారంలో ఓ యువకుడిని అతి కిరాతకంగా కొట్టి చెట్టుకు ఉరివేసినటువంటి ఘటన గ్రామంలో కలకలం రేపుతుంది. అయితే యువకుడు 22 ఏళ్ల వెంకటేష్ గ్రామంలో ఆటో నడుపుకుంటూ జీవనం కొనసాగించేవాడు. ఈ కుటుంబ ఇంట్లోనే నిద్రిస్తున్నటువంటి సమయంలో కొంతమంది వచ్చి బయటికి తీసుకెళ్ళి మా అమ్మాయి కనిపించట్లేదు, ఎక్కడికి పోయిందో చూపిద్దురా అని చెప్పి తీసుకెళ్ళి ఆ తర్వాత కొట్టి ఆ చెట్టుకు ఉరేసినట్టుగా కుటుంబ సభ్యులు చెప్తున్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఏందమ్మా, ఏమైంది అసలు? మీ అబ్బాయి ఎవరిని ప్రేమించాడు? ఎందుకు మీరు పెళ్లి ఒప్పుకున్నారా? మరి ఎవరు వచ్చారు, ఎందుకు తీసుకుపోయారు, ఏమని చెప్పిపోయారు?
సారు వాళ్ళు వచ్చిండ్రు సారు, ఇంటికి వచ్చిండ్రు. ఇంటికి వచ్చి మా అమ్మాయి లేదు, మా అమ్మాయిని చూపెత్తురారా అని చెప్పి పిలుచుకున్నారు బయటికి. బయటికి పిలుచుకున్నాక ఏం చేసిండు, మా ఆయన ఉండి ఇప్పుడు మాట్లాడకూడదు, 12 గంటల రాత్రి అయింది, ఎవ్వరు లేరు, మేము నా పిల్లగాడు ఒక్కడే ఉండడు, నా పిల్లగాడు ఒక్కడేం మాట్లాడతాడు, పొద్దుగాల రాండి అందరం మాట్లాడి మనం అందరం కలిసి పెళ్లి చేస్తాం, గుడికాడికి రాండి, పెళ్ళి మా అందరం మా పెద్దవంతులు మాట్లాడుకొని గుడికాడికి వచ్చినాక మాట్లాడుకొని పెళ్లి చేసుకొని మా కులాసులు తీసేసినా సరే, మాదిగోలు పెళ్లి చేసుకున్నాం అని తీసేసినా సరే ఏర్పాటు మేము దారి యారన్నా దారి చూసి ఆ దారిలో పెడతాము అని మేము ఒప్పుకున్నాం సారు. మేము ఒప్పుకుంటే ఉడకంగా అక్కడ పక్కకు పోయి అందరినీ వండబెట్టి అక్కడ పక్కకు జర దవ్వయినరు, పోయినరు కదా అని చెప్పి జర లేచిన పిల్లలు కూడా మళ్ళీ వండుకున్నారు. పండుకున్న తర్వాత మళ్ళీ వెనకనే రివర్స్ వచ్చిండ్రు. వచ్చి అన్ని తంగిగాల పట్టి దానిలో కాటు దొబ్బుకుపోయిండు. దొబ్బుకుపోయి ఇంకా తీసుకుపోయిన సారు. తీసుకుపోయి ఇంకా ఊరు పోసిండ్రు వాళ్ళు, అంతే
ఓకే, ఎక్కడ మరి మీకు ఎప్పుడు తెలిసింది?
చంపిండ్రు.
మీ
మాకు ఎప్పుడు తెలిసింది సారు, మేము దేవులాన్ని పోయి రాకపాయ రాకపాయ వస్తాడు కదా వస్తాడు కదా వస్తాడు కదా, ఎక్కడ పోదు ఎక్కడ పోడు వస్తాడు, ఎక్కడ పోడు వస్తాడు, మాకు ఇంది నాలుగు కొరిగే డౌట్ లేదు కదా, వస్తాడు వస్తాడు అనుకొని మేము తెల్లారు వస్తాడు అనుకొని కూర్చున్నాం. ఇంకా 10 గంటల వరకు రాలేదు. కూలీలు పోయిరు చేనుల వాళ్ళకు, చేను అని చేను దగ్గర చెట్టు వరకు చేను ఉంది, ఆ చేను కాడ కలవనికి పోయారు సారు. చేను కాడికి కలవనికి పోతే ఈ నుంచి అంత దవ్వ కలిసిన దగ్గర వాళ్ళు కూడా చూసిలేరు. కలిసినాక ఏందో గడ ఊళ్ళని అట్లా అవుతుంది, ఊళ్ళు నిలబడి అట్లుండరు, ఎవరు ఏమో చూడిపోండి చూడిపోండి అంటే బెదిరుకొని ఒకరు కొంచెం దవ్వ పోయి చూసి వచ్చినట్టు కొంచెం దవ్వ పోయి 2 సార్లు చూసి వచ్చిండ్రు. చూసి వచ్చిన తర్వాత ఏమైంది, ఆడోళ్ళు పోయిండ్రు, ఒక ఆడపిల్ల పోయింది. ఆడపిల్ల పోతే ఏమైంది, ఇంకా ఊరు పోసుకొని అప్పుడు ఇట్లా చేతులు ఆలేడేసిండు అంట.
అంటే మీ అబ్బాయి భయానికి ఉరేసుకున్నాడా?
మా అబ్బాయి భయానికి ఉరి వేసుకోలేదు సారు, ఓ సంపి ఉరి పోసిపోయిండ్రు మొత్తం. మేము లేవు సారు, మొత్తం పలిగిపోయినాయి.
మొత్తం పలిగిపోయినాయి. కొట్టిండ్రు, పెయ్యల్లా మొత్తం అల్లుకున్నది. పెయ్యల్లా మొత్తం మన పారగేట అల్లు ఎట్లా అనుకుంటా అట్లా అల్లుకున్నది సారు. మొత్తం ఏం బెడ్డు మొత్తం కింద పడిపోయింది, జాంగ తడిచిపోయింది, అన్నీ కొట్టి చంపి ఊరు పోసిపోయారు నాయన స్వామి.
మీకేమవుతాడు బ్రదర్ ఈ వెంకటేష్ ఏమవుతాడు? మీరు కూడా వెంకటేష్తో పాటు ఉన్నారటగా
మామ.
అవునవును అవును అవును.
రాత్రి. మరి ఏమైంది? ఎంతమంది కొట్టారు? ఎక్కడ తీసుకుపోయి ఊరేశారు?
15 మంది ఇంటికాడికి వచ్చిండ్రు. ఇంటికాడికి వచ్చి మా మామని వేసుకొని ఆటోలో వేసుకొని తీసుకొని పోతుండ్రు. తీసుకొని పోయి వాళ్ళ ఇంటి దగ్గర దగ్గరికి తీసుకుపోయి దిగి నువ్వు అమ్మాయిని తీసుకొని రాపో, నువ్వు ఏడేడ కలుస్తావు అని చెప్పేసి దింపిర్రు. దింపి పా నువ్వు ముందరకు పోదాం పా అని చెప్పేసి నన్ను తీసుకొని ముందరకు పోయిండ్రు. ముందరకు పోయి వస్తుంటే నేను ఫోన్ చేసిన మా మామకు. మా మామ ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది. పోయి వచ్చి మా మామ కనిపిస్తలేడు అంటే మీ మామ పోయిండు ముందరకు పోయి లైట్ బంద్ చేసుకొని పోయిండు, పాము పా నువ్వే వాళ్ళని తోలేసినావు పోదాం పా అని చెప్పేసి కేసు పెడదామని చెప్పి నా మీద కేసు పెడతామని చెప్పి తోలుకొని మా Mahabubnagar తోలుకొని వచ్చిండ్రు. Mahabubnagar తోలుకొని వచ్చి మళ్ళీ ఆడికి గవర్నమెంట్ హాస్పిటల్కి దగ్గర దగ్గర అన్నాడు మా అమ్మాయి వచ్చిందని చెప్పేసి మళ్ళీ ఇంటికి తోలుకొని వచ్చిర్రు. పొద్దుగాల పంచాయతీ పెడతాం పో అని చెప్పి మమ్మల్ని ఇంటికి తోలేసిండ్రు. మేము ఉంటాడు కదా అని మేము పొద్దుగాల లేచి దేవులాడినాం, కానీ దొరకలే. ఆడ పోయి చూస్తే మొత్తం చెట్టు గురి కోసుకొని చచ్చిపోయిండు. ఈ మొత్తం బట్టలు ఇప్పి చూస్తే ఏది ఈపులలో మొత్తం దెబ్బలే ఉన్నాయి, మొత్తం కాలు ఇరిగిపోయింది, కాలు మీద కొట్టేసిర్రు. చేను కూడా 15 మంది దాకా తొక్కిర్రు. 15-20 మంది వచ్చినట్లుండ్రు ఆడికి. మొత్తం చేను కూడా చేనులలోకి వెళ్ళి వేసిండ్రు, చేను తొక్కిర్రు మొత్తం, చేను కూడా మొత్తం వడ్లు అవన్నీ తొక్కుకుంటూ వచ్చిండ్రు వాళ్ళు. 15 మంది దగ్గర మాకు అనుమానం అయితే ఉంది, 15 మంది చంపేసిర్రు మా మామని.
సో మాకు న్యాయం చేయాలి. మేము కులాల కట్టుబాట్లను కూడా వీడి వాళ్ళ ప్రేమకు అంగీకరించి వివాహం చేద్దాం అనుకున్నాము. అయినా వాళ్ళు ఈ రకంగా క్రూరంగా ప్రవర్తించి అతి దారుణంగా కొట్టి చంపడం ఏంటని చెప్పేసి కుటుంబ సభ్యులు ప్రశ్నిస్తున్నారు. విడుదల సందీప్తో హైమద్, NTV, Machanpalli నుంచి.